హలో హాయ్ అండి. ఇదైతే పొద్దున నుంచి తీస్తున్న వీడియో అండి. ఇంకా మా అమ్మాయి అయితే కాలేజీకి వెళ్తానికి రెడీ అవుతుంది. ఇంకా రాత్రున్న అన్నము పప్పుచారు ఉంటే ఇంకా అది కలిపిస్తున్నాను. కలిపేసి తను తింటా ఉంటాను, నాకు జడే అని చెప్తుంది. ఇక్కడ
హాయ్ బాయ్ బాయ్.
Bye hi.
Road మీద జనాలు లేరు, ఇప్పుడిప్పుడే వస్తా వెళ్తా ఉన్నారు. వాన పడుతుందిగా.
రోజు ఉంటారు, ఈ రోజు ఎవరు లేరు ఇక్కడ.
వాన అయితే పడుతుందండి, వానలోనే వచ్చిందా ఆంటీ? తప్పదమ్మా, ఏం చేద్దాం, వాన పడుతుందంటే వాన పడింది, ఇంక వానాకాలం వానలో పడుతూనే ఉంటాయి.
అయితే ట్యూబ్ పెట్టి అయితే కడిగేసానండి. ఇంకా నాకు ముగ్గు వేయటం రాదు. ఇంకా మా ఇల్లు గల్లాలు వచ్చి ముగ్గు అయితే వేసారు.
అన్నం ఉంది, అన్నం తినడు. సరే ఖానా ఖాయి జానా.
అయితే అన్నం తినేసి వెళ్ళిపోయిందండి. మా అబ్బాయి అయితే అటు తెచ్చుకుని తిన్నాడు. ఇంకా నేనైతే రాగి జావ అయితే తాగుతున్నానండి. ఈ మధ్యన ఏం తిన్నా కూడా అరగట్లేదు. ఇంకా అందుకు అయితే కొంచెం తెచ్చిచ్చింది. అరకిలో అంత కూర అయితే తీసుకొచ్చిందండి, మటను. ఇంకా కూర పచ్చళ్ళు అయితే తీసుకొని రాత్రి అయితే వచ్చిందండి అమ్మ. ములక్కాయలు అయితే తీసుకొని వచ్చి కారం పసుపు మొత్తం వేసుకొని నూనె కలిపేసుకున్నానండి. ఇంకా ఒక గ్లాస్ నీళ్ళన్నీ పోసేసుకొని
ఇంకా అయితే అన్నం అయితే తింటున్నానండి. నేనైతే ఏం తినలేదు, రాగి జావ ఒకటి తాగాను కదా.
హలో హాయ్ అండి. ఇదైతే పొద్దున నుంచి తీస్తున్న వీడియో అండి. ఇంకా మా అమ్మాయి అయితే కాలేజీకి వెళ్తానికి రెడీ అవుతుంది. ఇంకా రాత్రున్న అన్నము పప్పుచారు ఉంటే ఇంకా అది కలిపిస్తున్నాను. కలిపేసి తను తింటా ఉంటాను, నాకు జడే అని చెప్తుంది. ఇంకా నూనె అయితే డబ్బా తీసుకొచ్చిందండి. పొద్దున్నే నూనె రాసుకుంటే మొహం అంతా జిడ్డుగా ఉండిద్ది, రాత్రే రాసుకోవాలని చెప్తున్నాను మా అమ్మాయికి నేను. ఇంకా తనైతే నాకు జడ చెప్పిందండి ఇలా ఏమని, ఇంకా అలాగే వేస్తున్నాను. నేను వేసే జడలు మా అమ్మాయికి నచ్చవు, ఎందుకంటే నాకంటే బాగా వేసుకునిద్ది కాబట్టి. ఇంకా ఎలాగలాగా నేను వేస్తాను వేయించుకో అంటే సర్లే అని వేయి అని చెప్తుంది. ఇంకా ఇటు నుంచి కొన్ని కొంచెం తీసుకొని ఇలా అల్లు అని చెప్తుంది. సర్లే అని చెప్పాను. టైం వచ్చేసి 7:10, 7:15 నిమిషాలు అలా అవుతుందండి. ఇంకా తనకైతే 7:45కి అలా కాలేజ్ బస్ అయితే వచ్చిద్ది. మా అమ్మాయి అయితే ఏదైనా తినేసిద్దండి. తను అంటే తొందరగా వెళ్ళాలి అనేసి అన్నం ఉన్నా కూడా తినేసిద్ది. ఏమన్నా వేసుకొని కూర ఉండాలి ఏదో ఒకటి వేసుకొని తినేసి అయితే వెళ్ళిపోయింది తనైతే. ఇక్కడ మా అబ్బాయి వచ్చి తను ఏదో చదువుకోవాలి నాకు చెప్పు అని అడుగుతున్నాడు. ఇంకా నేనైతే ఇలా అల్లేసానండి. తనైతే ఇలా కాదు ఇలా తీయని చెప్తుంది. నేను ఎలా వేస్తానో అలా వేయించుకో, నువ్వు చెప్పినట్టుగా నాకు రాదని నేను చెప్తున్నాను. వేరే స్కూల్లో అయితే ఎగ్జామ్ రాసొచ్చాడండి మా అబ్బాయి. మళ్ళీ అయితే రాయాలి, ఆ ఎగ్జామ్లో ఫెయిల్ అయితే అయ్యాడు. దానికోసం అయితే చదువుకుంటున్నాడు. వాళ్ళ అక్క చేత చెప్పించుకుంటున్నాడండి. వాళ్ళైతే వెళ్ళాలి ఆ ఎగ్జామ్ రాయటానికి, ఒకసారి రమ్మన్నారు మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళే స్కూల్కి. నేనైతే ఇలా వేసానండి మా అమ్మాయికి జడ.
Hi bye bye.
Bye hi.
Bye.
Bye.
కాలేజ్కి వచ్చిన వాన పడుతుంది, ఇక్కడే ఆగిద్దంట బస్సు రోడ్డు మీద వెళ్ళి వదిలిపెట్ట.
రోడ్డు మీద జనాలు లేరు, ఇప్పుడిప్పుడే వస్తా వెళ్తా ఉన్నారు. వాన పడుతుందిగా.
రోజు ఉంటారు, ఈ రోజు ఎవరు లేరు ఇక్కడ.
బస్ కోసం వెయిటింగ్. ఇటు ఆగిద్దో మరి అటు ఆగిద్దో తెలియదు. అసలు పక్కన హాస్తే పిచ్చే కెమెరా. అదిగోండి కనపడుతుంది కదా, అదేనండి వాళ్ళ బస్సు. ఇంకా బస్సు అయితే వచ్చేసింది. ఇంకా మా అమ్మాయి బస్సు ఎక్కైతే వెళ్ళిపోయింది.
కాఫీ మాత్రం ఇచ్చిద్ది రాగానే.
చూసారా ఆంటీ నిన్న వచ్చింది, ఇవాళ వచ్చింది, రోజు వస్తూనే ఉండిద్ది. కానీ మనం రాత్రి అమ్మ వచ్చి కూర ఇచ్చేది, ఇంకా అది ఉందిలే ఆంటీ అని చెప్తున్నా. వాన పడుతుందిగా లేటుగా వచ్చిందంటే ఇవాళ ఆంటీ.
తీసుకోమంటే తీసుకోవట్లేదమ్మా, ఇంకేం చెప్పాలి. కష్టాన్ని తీసుకో, పిల్లలు ఉన్నారు ఇంకా రేట్ అయిన స్కూల్ అంటే తీసుకోవట్లా.
స్కూల్ ఉన్నా కూడా ఎన్నిసార్లు తీసుకోవాలా నేను? ఇప్పుడు ఆ కూర ఉంది, అరకిలో అంత తెచ్చిందమ్మ, అది వండుతా. వాన అయితే పడుతుందండి, వానలోనే వచ్చింది ఆంటీ.
తప్పదమ్మా, ఏం చేద్దాం. వాన పడుతుందంటే వాన పడింది, ఇంక వానాకాలం వానలో పడుతూనే ఉంటాయి. పోయింది ఎండాకాలం.
ఇంకా వాకిలి కడగటానికైతే ఒక ఆమె వచ్చిద్దండి. ఇంకా వాన పడుతుంది కదా రాలేదు తనైతే. ఇంకా 8 అలా ఆ టయానికి మా అమ్మాయిని వదిలిపెట్టి వచ్చి ఇంకా కాఫీ అది తాగినాక కొంచెం వాన అయితే తగ్గింది. ఇంకా ఇంటి ముందు కూడా వాకిలి అయితే ట్యూబ్ పెట్టి అయితే కడిగేసానండి. ఇంకా నాకు ముగ్గు వేయటం రాదు, ఇంకా మా ఇల్లు గల్లాలు వచ్చి ముగ్గు అయితే వేసారు. ఇంకా పొద్దున్న మేము లేచి బయటకు వచ్చేటప్పుడు కల్లా తెలీదు వాన పడుతుందనేసి. 3 కాడ నుంచే వాన అయితే పడుతుందంట. మీ ఊళ్ళో పడితే కామెంట్ చేయండి. మా అబ్బాయి టిఫిన్ తెచ్చుకుని తింటున్నాడండి, కోడిగుడ్డట్టు. అన్నం ఉంది, అన్నం తినడు. సరే ఖానా ఖాయ్ జానా. మా అమ్మాయి అయితే ఏదంటే అది వేసుకుని తినేసిద్ది, మా అబ్బాయి అలా తినడు. టిఫిన్ కావాలి వాడికి, అట్టు అంటే చాలా ఇష్టం. ఇంకా మా అమ్మాయి అయితే అన్నం తినేసి వెళ్ళిపోయిందండి. మా అబ్బాయి అయితే అట్టు తెచ్చుకుని తిన్నాడు. ఇంకా నేనైతే రాగి జావ అయితే తాగుతున్నానండి. ఈ మధ్యన ఏం తిన్నా కూడా అరగట్లేదు, ఇంకా అందుకోసం నేను కొంచెం రాగి జావా సాయంత్రం కూడా టిఫిన్ తిందామని అనుకుంటున్నాను. ఇదైతే కూర మా అమ్మ అయితే తీసుకొచ్చిందండి. మొన్న చెప్పాను కదండి మాకైతే కూర అయితే రాలేదనేసి. ఇంకా మా అమ్మ అయితే తను తెచ్చుకుంటారని చెప్పాను కదండి. ఇంకా మా అమ్మకు వచ్చిన కూరలో నాకైతే కొంచెం తెచ్చిచ్చింది. అరకిలో అంత కూర అయితే తీసుకొచ్చిందండి మటను. ఇంకా కూర పచ్చళ్ళు అయితే తీసుకొని రాత్రి అయితే వచ్చిందండి అమ్మ. ములక్కాయలు అయితే తీసుకొని వచ్చి ఎమ్మటే వెళ్ళిపోయింది, ఉండలేదు. ఇంకా నేను వీడియో తీయడానికి కూడా నాకైతే అవ్వలేదండి. ఇంకా మొత్తం కలిపి అరకిలో కూర అంతవరకు తెచ్చింది మా అమ్మ. ఈ కవర్లు ఉన్నాయి చూసారా, అలా అయితే పంచుతారండి. 3 3 ముక్కలు, 4 4 ముక్కలు, కొంతమంది అయితే 2 ముక్కలే పంచుతారండి. ఇదిగోండి కొంచెం బాగానే పంచారు వీళ్ళైతే కూర అయితే.
ఇంకా మా అమ్మ అయితే ఇదిగోండి తనకు వచ్చిన కూరలో నాకైతే సగం అయితే తెచ్చి ఇచ్చి ఎమ్మటే అయితే వెళ్ళిపోయిందండి. కవర్లు అయితే కొంచెం బాగానే పెట్టి కడిగేసానండి శుభ్రంగా. రాత్రి తెచ్చింది కదా, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి నీళ్ళల్లో పెట్టాను ఒక గంట పక్కన. అదంతా ఇదైనాక 4 సార్లు కడిగేసి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టానండి ఒక 8 విజిల్స్ అలా వచ్చేదాకా. ఇంకా ములక్కాయ కూడా తీసుకొచ్చింది మా అమ్మ. ములక్కాయ, టమాటా, 2 పచ్చిమిర్చి అయితే వేసి వండుతున్నానండి, బాగుండిద్ది. ఇంకా నేను మసాలా అయితే అల్లం చిల్లిపాయ మసాలా, గరం మసాలా, కారం, పసుపు మొత్తం వేసుకొని నూనె కలిపేసుకున్నానండి. ఇంకా ఒక గ్లాస్ నీళ్ళన్నీ పోసేసుకొని ఇంకా ఉడికించుకుంటామే. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అయిపోద్దండి కూర అయితే. ముందే బాయిల్ చేసుకున్నాను కదా మటన్ అయితే. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే బండ్ల సౌండ్ చూసారు కదా ఎలా వస్తుందో. మాకు రోడ్డు పక్కనేనండి ఇల్లు, అందుకోసం ఆ బండ్ల సౌండ్ అయితే వస్తూనే ఉండిద్ది. ఇంకా కూర అయితే ఉడికిపోయిందండి. ఇలా దగ్గరకు వండుకుంటే బాగుండిద్ది. ఇంకా అయితే అన్నం అయితే తింటున్నానండి. నేనైతే ఏం తినలేదు, రాగి జావ ఒకటి తాగాను కదా. ఇంకా మీలో ఎంతమందికి ములక్కాయ మటన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ములక్కాయ మటన్ కూడా బాగుండిద్దండి. అందులో చెట్టుకాయలు బాగా రుచి ఉంది, కాయలు అయితే బాగా రుచి ఉంటాయి. దాంతో కూర చేసుకున్నా కూడా ఏ కూర చేసుకున్నా బాగుండిద్ది. ఇంకా మా అమ్మ తెచ్చిన కాయలు అయితే చాలా బాగుంది. చెట్టు కాయలు కాదండి, చాలా రుచి అయితే ఉంది కూర అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని అని చెప్పాలంటే కామెంట్ చేయండి అండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.